వట సావిత్రి పౌర్ణమి రోజున మర్రి చెట్టును ఆరాధించడం, ప్రదక్షిణలు చేయడం, వట సావిత్రి కథ వినడం లేదా చదవడం, భర్త ఆయుష్ను కోరుకోవడం వంటివి చేస్తారు. వట సావిత్రి వ్రతం గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మర్రి చెట్టు కింద కూర్చొని సావిత్రి సత్యవంతుని కథ విని చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి నూలు దారం కట్టాలి. సావిత్రి పౌర్ణమి రోజున మర్రి చెట్టును ఆరాధించడం ద్వారా భర్త ఆయుష్ను దీర్ఘకాలం పాటు ఉండాలని కోరుకుంటారు. ఈరోజు మర్రి చెట్టు పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. వట సావిత్రి వ్రతాన్ని ఆచరించేవారు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఇలా చేయడం వల్ల తమకు విశేష ప్రయోజనాలు దక్కుతాయి. సావిత్రి వ్రతం రోజున ఎన్ని శుభయోగాలెప్పుడొచ్చాయి, పూజా సమయం, శుభముహూర్తం, ప్రాముఖ్యతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మర్రి చెట్టు పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మర్రి చెట్టు కింద కూర్చొని సావిత్రి సత్యవంతుని కథ విని చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి పచ్చి నూలు కట్టాలి. అలాగే ఉపవాసం చేయడం వల్ల భర్త జీవితం సుదీర్ఘంగా ఉంటుందని నమ్ముతారు. వట సావిత్రి వ్రతం కథను మీరు కూడా చదవండి. హిందూ మతంలో గంగా దసరాకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసం శుక్లపక్షం దశమి నాడు గంగా దసరాను జరుపుకుంటారు. ఈరోజు గంగామాత స్వర్గం నుండి భూమికి అవతరించిందని అంటారు. పాపాలను పోగొట్టే మోక్షాన్ని అందించే దేవతగా గంగను భావిస్తారు. గంగ రోగాలను కూడా నయం చేస్తుంది. అందుకోసమే ఈరోజు గంగాదేవి శివుని వ్రతం చేస్తారు. ప్రతి సంవత్సరం జ్యేష్ఠమాసంలో వచ్చే పౌర్ణమి రోజున వట సావిత్రి వ్రతం ఆచరిస్తారు. ఈ రోజున వివాహితులు స్త్రీలు తమ భర్త దీర్ఘాయుష్షును కోసం మర్రి చెట్టును పూజిస్తారు. ఈరోజు వట సావిత్రి పూజ చేయడానికి ఏమిటో తెలుసుకుందాం. మర్రి చెట్టును దారంతో కట్టి తన భర్త దీర్ఘాయుష్షు కోసం వరం కోరుతారు. ఈ పండగను ఉత్తర భారతదేశంలో చాలా ఆర్భాటంగా విశ్వాసంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. పూజకు కావలసిన వస్తువులు: కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, గౌరమ్మ, 2 జంట మామిడి పళ్ళు, నూలు దారం, పుష్పాలు, నెయ్యి దీపం, అగరబత్తులు, ఒడిబియ్యం. ముత్తైదులకు వాయనం ఇవ్వాలి. గోధుమ రవ్వతో చేసిన నైవేద్యం. పూజకు కావలసినవి: మర్రి చెట్టులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నివసిస్తారు కాబట్టి మర్రి చెట్టును పూజించాలి. మర్రి చెట్టుకు 7 లేదా 9 ప్రదక్షిణలు చేయాలి. సావిత్రి వ్రత కథను వినడం ద్వారా భార్యాభర్తలకు దీర్ఘాయువు మరియు సుఖం లభిస్తుంది. ఎరుపు రంగు దుస్తులు ధరించడం వలన ఈరోజు విశేష ఫలితం లభిస్తుంది. ఈరోజు మర్రి చెట్టు కింద కూర్చొని సావిత్రి సత్యవంతుని కథ వినాలి. ఇలా పూజ చేయడం ద్వారా మీ భర్త ఆయుష్ పెరిగి సంతోషంగా ఉంటారు.